Chowdary, మాది మండపేట, ఈస్ట్ గోదావరి డిస్టిక్. సో నేను సెలూన్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ లెవెన్ అండి. ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్టీన్ ఇయర్స్ వచ్చినాయి. సో సార్ హైదరాబాద్ నుంచి వచ్చారు. సిజర్స్ కింగ్ మహేష్ సార్ అంటే తెలియంది ఎవరికి తెలియంది వాళ్ళే ఉండరు. సో సార్ ఏంటి అంటే నేను ఆయన స్టూడెంట్గా two thousand eighteen hair styling course కని వెళ్ళాను. సో సక్సెస్ఫుల్లీ అప్పుడు నేర్చుకుని వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు సక్సెస్ఫుల్లీ రన్ చేసుకుంటున్నాము. సో ఇప్పటి వరకు సార్ని ఈరోజు చీఫ్ గెస్ట్గా నేను పిలుచుకుని ఇంతమందికి సర్టిఫికేషన్ ఇస్తున్నానంటే I feel very ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. సో నా ఈ ట్వెల్వ్ ఇయర్స్ కెరియర్లో ఒక థౌజండ్ ఎబో పీపుల్కే మనం సర్టిఫికేషన్స్ ఇవ్వడం, బ్యూటీ కోర్స్ నేర్పించడం అనేది జరిగింది. సో ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్కి అనుగుణంగా మనం మార్చుకుంటూ ఈ చాలా టెక్నాలజీస్ వస్తున్నాయి. ఇప్పుడు ఉన్నది నెక్స్ట్ ఇయర్కి ఉండదు. సో అలా అప్డేట్ అవుతూ నన్ను నేను అప్డేట్ చేసుకుంటూ అండ్ నా స్టాఫ్ని, నా స్టూడెంట్స్ని నేను అప్డేట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. సో ఈరోజు ఇంతమందికి సర్టిఫికేషన్ ఇవ్వడానికి నేను ఇంతలా ఇంతలా అయ్యాను అంటే, సో స్కిన్ కాస్మెటాలజీ చేశాను, బేసిక్ చేశానండి. సో మా మండపేటలో, మా ఏరియాలో అసలు ఈ ఊళ్ళో ఇలాంటి సలూన్ లేదు అండ్ ఇంత కోర్స్ చేసిన వాళ్ళు కూడా లేరు. సో మా దగ్గర సర్వీస్ కానీ లేదు, మేము స్టూడెంట్స్కి ఇచ్చే నాలెడ్జ్ కానీ అంత చాలా ప్రొఫెషనల్ థీరీగా ఉంటుంది. ఒకసారి ఎవరు విజిట్ చేసినా వాళ్ళకి అర్థమైపోతుంది. ఇక్కడ మా అంబియన్స్ చూస్తేనే సగం అర్థం అవుతుంది. సో వాళ్ళందరికీ మేము తర్ఫీదు ఇచ్చింది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అంటాం, కానీ వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ వచ్చేదాకా ఎన్ని సిక్స్ మంత్స్ అయినా సరే నేను కూర్చుని వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ అయిన తర్వాతనే వాళ్ళకి సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దాన్ని ఎగ్జామినేషన్ అవ్వాలి, ఎగ్జామ్లో ఫెయిల్ అయినా కూడా ఈ సర్టిఫికేషన్ ఇవ్వడం ఉండదండి. ఏదో డబ్బులు కట్టించుకుని నేర్చేసుకుని సర్టిఫికేట్ ఇవ్వడం కాదు. ఇది చాలా ప్రొఫెషనల్ థీరీగా కూడా మీకు సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది, ఎగ్జామ్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాతనే వాళ్ళకి సర్టిఫికేషన్ ఇస్తాము. సో ఇలాంటి ఇంకా ఇంకా చాలా నెయిల్ కోర్స్ ఉంది, హెయిర్ కోర్స్ ఉంది, స్కిన్ కోర్స్ ఉంది, చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా ఆడవాళ్ళు ఇంటికే పరిమితం అయిపోయి ఏదో చేసుకున్నాం తిన్నామని కాకుండా బయటకు వచ్చి వాళ్ళకంటూ వాళ్ళు స్వతహాగా ఏదైనా చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ముందుకెళ్ళాలని, విమెన్ ఎంపవర్మెంట్ అనేది పెరగాలని నేను కోరుకుంటున్నాను. నాకు కూడా సార్ దగ్గర నేర్చుకున్న హెయిర్ స్టైలింగ్ వల్లనే to the Golden Book of London record వచ్చింది, World Book of London record వచ్చింది. ఇవన్నీ కూడా నా బ్యాక్ సైడ్ ఉంటాయి. సో ఇవేమీ తెచ్చిపెట్టుకున్నా కాదు, మన టాలెంట్ చూసి ఒక సంస్థలు మనకి ఇస్తున్నారంటే టాలెంట్ చూడకుండా ఎవరికి ఇవ్వరు. So two thousand twenty two women empowerment award గెలుచుకున్నాను, బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు గెలుచుకున్నాను. రీసెంట్లీ అయితే best makeup artist in Andhra Pradesh అనే అవార్డును కూడా నేను గెలుచుకున్నాను. సో ఇవన్నీ కూడా మన టాలెంట్ చూసి వస్తాయి. సో మీరు మండపేటలో కానీ నియర్ బై ఎవరు నేర్చుకోవాలన్నా ఒకసారి విజిట్ చేసి మీకు కావాలనుకున్న కోర్స్ వివరాలు మీరు తెలుసుకుని మీకు అన్ని నచ్చితే ఓకే అయితే మీరు తప్పకుండా జాయిన్ అవ్వచ్చండి. ఇప్పటికి బ్యాచ్ అయింది, నెక్స్ట్ ఫెబ్ నుంచి నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు పింగ్ చేయొచ్చు. Thank you so much.
My name is Pushpa, మాది ఏడిద. నేను ఈ పార్లర్ ఎన్నో సెట్ చేసి రాజమండ్రి, మండపేట మొత్తం అన్నీ సెట్ చేసి పార్లర్ ఎంచుకున్నాను. ఇక్కడ మొత్తం ఎలా అంటే మొత్తం అడ్వాన్స్డ్ కోర్స్ ఉంది ప్రొఫెషనల్గా. బయట ఏ పార్లర్లోనే ఇంత ఇంత ఇదిగా ఉండదు. ఈ పార్లర్లో ఉన్నట్టు బయట ఏ పార్లర్లోనే లేదు. రాజమండ్రి కూడా రాజమండ్రిలో కూడా ఇంత ఇలాంటి సెలూన్ లేదు ఎక్కడ. మేడం బాగా ప్రాక్టికల్స్ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఇస్తారు. ఇన్ త్రీ మంత్స్ అని చెప్తారు కానీ త్రీ మంత్స్ కాదు సిక్స్ మంత్స్ నేర్చుకున్నా ఏమంది ఎన్ని ప్రాక్టికల్స్ అన్నీ ఇస్తారు madam.
All hi good afternoon all my name is Devi నాది మండపేట. నేను చాలా పార్లర్ ట్రై చేశాను కానీ నాకు ఎక్కడా సెట్ కాలేదు, అంటే మీకు ప్రొఫెషనల్గా లేదు. ఈ పార్లర్ సెట్ చేసేసరికి మొత్తం అన్నీ చూసేసరికి టూ డేస్ వచ్చిన తర్వాత నాకు బాగా నచ్చింది, బాగుంది. ఫేషియల్స్ కానీ చాలా బాగుంటుంది. ఫేషియల్స్ కానీ ఐబ్రోస్ కానీ హెయిర్ కట్స్ కానీ చేపిస్తే చాలా బాగుంది అని చెప్పారండి రిజల్ట్. I mean నా ఫొటోస్ కూడా మావి ఫొటోస్ కూడా చూసి బాగుంది అని చెప్పి చాలామంది విజిట్ చేశారు. ఓకేనండి.
Empowerment award. ఇది best makeup artist in Andhra Pradesh.
కొంచెం దగ్గర దగ్గర దగ్గర
So ఇవన్నీ చాలా prestigious awards. World Book of Record and certification అండి. World Book of Record London, hair styling and cutting ఇది మనం చేసాం. ఇంతమంది పీపుల్లో కూడా ఏపీ నుంచి నేనే సెలెక్టెడ్ అయ్యాను, మనకే వచ్చింది. ఇది కాదు, ఇది చూడండి, గోల్డెన్ బుక్ ఆఫ్ రికార్డ్. ఇది కూడా ఇది చూడండి, World Book of Record India. So ఇది ఓన్లీ మన వర్త్, మనం చేస్తేనే వస్తుంది కానీ దేనికి ఊరికనే ఏమీ రాదు.
మీడియా ప్రతినిధులకు హాయ్ అండి. చాలా రోజుల తర్వాత మన స్టూడెంట్ అయినటువంటి సిరి చౌదరి చాలా గ్రాండ్గా సర్టిఫికేషన్ సెరమనీ ఈరోజు జరుగుతుంది. స్పెషల్గా హైదరాబాద్ నుంచి మండపేటకు రావడం జరిగింది సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి. సో యాక్చువల్గా ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ప్రకారము ఆ, పాత పద్ధతిలో నేర్పిస్తే ఎలాంటిటువంటి మనము బ్యూటిషియన్ కోర్స్ అనేది ఇప్పుడు మనము వర్కౌట్ కాదండి. ఇప్పుడు ట్రెండ్ ప్రకారము వీటన్నిటికి కూడా కంపల్సరీ అడ్వాన్స్ కోర్సులు, లేజర్ టెక్నాలజీ టెక్నాలజీ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. సో సర్టిఫికేషన్ ప్రోగ్రాంలో స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా బేసిక్గా అడ్వాన్స్గా నార్మల్గా వితౌట్ రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి సర్టిఫికేట్లు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ప్రొఫెషనల్ సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. సో వాళ్ళ కెరీర్ కూడా చాలా ఇంప్రూవ్గా ఉంటుంది. సో మన మహేష్ అకాడమీలో ఆ, సిరి చౌదరి ఆ, మన స్టూడెంట్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ స్టూడెంట్గా వచ్చి చాలా జీరో నాలెడ్జ్ నుంచి చాలా పై స్థాయి వరకు వచ్చి ఎన్నో అవార్డులు, ఎన్నో ప్రశంసలు ఎన్నో అందుకున్నారు. సో ఇలానే ఇంకా తను ఫ్యూచర్లో ఇంకా ఆ, తన అభివృద్ధి కావాలి. అదే కాకుండా ఖచ్చితంగా మహేష్ అకాడమీ తరఫున hair and beauty skill development central government register ఉన్నటువంటి అసోసియేషన్ తరఫున సిరి చౌదరికి ఎప్పటికీ మా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది. సో అందరికీ ఆల్ the best అండి. Thank you.